మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేసి కార్యాలయాన్ని ఆక్రమించి ఆఫీస్ ఫర్నిచర్ను తగలబెట్టారు. ఆఫీసులో ఉన్న కార్యకర్తల్ని తీవ్రంగా గాయపరిచారు. మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడిని ఇల్లందు బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. దాడిని నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నల్ల కండువాలు ధరించి నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా S Raghunath, deputy general secretary S K Nabi, పట్టణ ఉపాధ్యక్షులు మాట్లాడారు. ఈ రోజు మణుగూరులో కాంగ్రెస్ పార్టీ గుండాలు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుని దౌర్జన్యం చేశారన్నారు.
తొమ్మిది గంటల ప్రాంతంలో మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ మూకుమ్మడి దాడిని ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మణుగూరులో అరాచకాలు, కాంగ్రెస్ గుండాల దాడులు ఎక్కువైపోయినాయి. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఏమంటున్నారు? ప్రజాపాలన కాదు ఇది, ప్రజలకు స్వేచ్ఛ పాలన అన్నారు. ఏంటిది ఇది? ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉండాలి. ఒక పార్టీ కార్యాలయంపై దాడి చేసే హక్కు ఎవరిచ్చారు నీకు? ఎక్కడిచ్చారు? ఏ రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాం మేము బీఆర్ఎస్ పార్టీగా. ఎక్కడి న్యాయం? ఏమైనా సమస్య ఉంటే చట్టపరంగా తెలుసుకోవాలి తప్ప గుండాలు అలా మా మా ఆఫీసులో ఉన్న మా ఆఫీస్ బ్యానర్స్ ఉంటే వాళ్ళ తలకాయలు పలగొట్టి మా ఫర్నిచర్ ధ్వంసం చేసి అగ్గి పుట్టించి పక్కన వాళ్ళు పోయే బతుకులకు గురైంది. అలా పెద్ద మంటలు చెలరేగినాయి. కాంగ్రెస్ సొయ్యి లేకుండా ఇవాళ వ్యవహారం వరుస్తారు. అధికారం శాశ్వతం ఎవరికి కాదు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ గుండాలారా. రేపు మేము కూడా అధికారానికి వచ్చే పరిస్థితి ఉన్నది. ఇంకా రెండు సంవత్సరాలే ఉన్నది. తర్వాత మీ అన్ని మీ పేర్లు ఎవరెవరు వేయాలా, ఏం చేస్తున్నారు అన్ని పింకు బుక్కులు రాసి పెడుతున్నాం. తర్వాత మేము అధికారం చేత మిమ్మల్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారు.
తెలంగాణ.
జై తెలంగాణ.
Sir okay. ఎవరు మాట్లాడకండి, మాట్లాడకండి. కానీ సార్.
ఈరోజు ఉదయం మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గూండాలతో సహా వచ్చేసి కార్యాలయాన్ని ఆక్రమించి వారి జెండా ఎగరవేసి కార్యాలయాన్ని కాలబెట్టి, అదేవిధంగా కార్యాలయంలో పనిచేసినటువంటి ఉన్నటువంటి కార్యకర్తలను కూడా తీవ్రంగా గాయపరిచి తల తలలు పగలగొట్టి, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతం అందరినీ కూడా భయభ్రాంతులను చేసినటువంటి ఘటన ఇవాళ తెల్లారి లేస్తేనే ఈ రాష్ట్రం అంతా ఉలిక్కి పడేలాగా చేసినటువంటి సంఘటన. ఎందుకనంటే గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిడిల్లాయి. కానీ కాంగ్రెస్ పార్టీ రాగానే మళ్లీ అరాచకం, అదేవిధంగా గూండాలు, అదేవిధంగా దౌర్జన్యకారులందరూ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలన్నింటినీ కూడా అరాచకంగా ఇవాళ గేలి చేసినటువంటి పరిస్థితికి రావడం జరిగింది. అంత పెద్దగా దాడి జరుగుతున్నా సరే పోలీస్ యంత్రం కూడా ప్రేక్షక పాత్ర వహించడం అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఏ విధంగా పరిరక్షిస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ చట్టపరంగా ఇప్పుడు ఎవరైతే చట్టాన్ని వ్యతిరేకంగా కార్యాలయంపై దాడి చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను గాయపరిచారో వాళ్ళ మీద ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ తీవ్రమైనటువంటి చర్యలు తీసుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి, ఇంకా పోలీసులు వారి యొక్క విధులు ఖచ్చితంగా నిర్వహిస్తారనేటువంటి ధైర్యాన్ని ఇవాళ సామాన్య ప్రజలకు కలిగించవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ శాంతి భద్రత విషయంలో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడి విషయంలో కనుక ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోపోతే పార్టీ తనను తానే రక్షించుకుంటుంది. కార్యకర్త కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా సైనికులుగా మారి ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రాంతో పాటుగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రతి కార్యకర్తను, అదేవిధంగా రాష్ట్ర ప్రజలను కూడా కాపాడుకునేటటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పోలీసు ఖచ్చితంగా వ్యవహరించాలి. ఎవరైతే అరాచకవాదులు ఉన్నారో వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిరసనను ఇవాళ మొదలు పెట్టిందే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలను చేపడతాం. బీఆర్ఎస్ పార్టీ మీద ఒక్క కార్యకర్త మీద దాడి చేసిన కేసీఆర్ గారు చెప్పారు, మీ కాలులో ముళ్ళు గుచ్చుకుంటే నా కంటితో తీస్తానని. ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇదే కార్యక్రమాలు కొనసాగినట్టయితే తప్పనిసరిగా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా మారి బీఆర్ఎస్ పార్టీని రక్షించుకుంటాం. ఆనాడు ఉద్యమ కాలంలోనే అనేక మంది అనేక మంది భూస్వామ్యవాదులు కావచ్చు, లేకపోతే అనేక మంది వలసవాదులు కావచ్చు, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఎదురొడ్డి నిలబడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఈ చిన్న చిన్న ఉడత ఊపులకు, తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదు అని చెప్పేసి హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలను నిలువరించకపోయినట్టయితే భవిష్యత్తులో మీరు కూడా ఇలాంటి చవి చూడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పెద్ద మంటలు చెలరేగినాయి. కాంగ్రెస్ లో సోయి లేకుండా ఇవాళ వ్యవహారం వస్తున్నారు. అధికారం శాశ్వతం ఎవరికి కాదు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ గుండాలారా. రేపు మేము కూడా అధికారంకి వచ్చే పరిస్థితి ఉన్నది. ఇంకా రెండు సంవత్సరాలే ఉన్నది. తర్వాత మీ అన్ని మీ పేర్లు ఎవరెవరు వేయాలా, ఏం చేస్తారు అన్ని పిక్కు బుక్కులు రాసి పెడుతున్నాం. తర్వాత మేము అధికారం చేత మిమ్మల్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.